TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని కార్తీక మాసం కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని స్థానిక శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయంలో మహిళలు దీపాలు వెలిగిస్తూ దీపాల కాంతులతోటి ఎంతో చక్కగా మహిళలు కార్తీక దీపాల వెలుగులు నింపారు. ఈ కార్యక్రమంలో పూజారి శివకోటి స్వామి, శ్రీనాథ్ స్వామి మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా కార్తీక పౌర్ణమి వేడుకలలో పాల్గొన్నారు.
దేవాలయము అనేక మంది భక్తాదులు కార్తీక మాస సందర్భంగా పౌర్ణమి సందర్భంగా ఉదయము 4:30 5 ప్రాంతం నుండి దీపారాధన కార్యక్రమాలు, స్వామివారికి అభిషేక కార్యక్రమాలు మరియు ఆంజనేయ స్వామికి సింధూర కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు అధిక మంది భక్తులు పాల్గొని సత్యనారాయణ స్వామి వ్రతకథలు సామూహికంగా వ్రతకథ పూజ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. తదనంతరము అన్నదాన ప్రసాద కార్యక్రమం ఉండే సాయంకాలం 6:15 దీపారాధన కార్యక్రమం జరిపినారు. నగరవాసులందరూ కూడా అతి వైభవంగా దీపారాధన కార్యక్రమం చేసినారు. స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొందగలిగినారు. ఈ యొక్క స్వామి పురాతనమైనటువంటి దేవాలయము వీరాంజనేయ స్వామి భక్తులకు ఎంతోమందికి అనేక మంది కోరికలు నెరవేరినట్లు చాలామంది పూర్వీకులు చాలామంది చెబుతూ ఉంటారు. చాలా గొప్ప శక్తి సంపన్నమైనటువంటి దేవాలయం అని పెద్దలు చాలామంది చెబుతూ ఉంటారు. ఎంతోమందికి సంతానం కూడా ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులతోటి సంతానం కలిగిందని ఇప్పటికీ మాకు వచ్చి చెబుతూనే ఉంటారు. స్వామివారి ఆశీస్సులు సదా ఎల్లవేళలందరికీ కూడా ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.